Please welcome sir. అలాగే బడేటి కప్పు ఎవరైతే ఉన్నారో వేదిక టీకే శేఖర్ గారు, బడేటి చంటి గారు స్టార్ట్ చెప్పడం.
Karate championship senior division men and women start.
జిల్లా అప్పుడు గెలిచినప్పటి నుంచి కూడా ఎంతో సహకారాలు విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే పేరెంట్స్ కూడా చాలా దూరం నుంచి వచ్చారు. 7 రాష్ట్రాల నుంచి ఇక్కడికి ప్లేయర్స్ అందరూ వచ్చారు. మరి ఎక్కువ పాయింట్లు ఏ రాష్ట్రానికి వస్తుందో ఆ రాష్ట్రానికి ఈ మొదటి బహుమతి కప్పుని, బడేటి కప్పుని అందించడం జరుగుతుంది.
పెద్దలందరికీ, అలాగే ఏదైతే ఇవాళ ఆల్ ఇండియా షోటోకాన్ కరాటే ఛాంపియన్షిప్లో ట్రైనింగ్ ఇచ్చిన కోచెస్ కానీ, అలాగే పిల్లల తరఫున వచ్చిన తల్లిదండ్రులు కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారో above 14, under 21 men, women అందరికీ కూడా నా దీవెనలు అర్పిస్తూ వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఏదైతే ప్రతి ఏటా కూడా మరి ఈ కార్యక్రమంలో ఏదైతే శాన్షా నల్లబాబు అలాగే శివగారి ఆధ్వర్యంలో మరి కప్పు పోటీలు జరుగుతున్నాయో, మరి ఈ రోజున కూడా 7 రాష్ట్రాల నుంచి రమారమి 850 మంది దాకా మరి ఇందులో పార్టిసిపేషన్ చేయడానికి వచ్చారు. అంటే చాలా రోజు రోజుకి అంటే ప్రతి ఏటా కూడా మరి సంఖ్య అనేది పెరుగుతుంది. ఎందుకనంటే కరాటే నేర్చుకోవాలి అనే కుతూహలం పిల్లల్లో ఏర్పడుతుంది. వాళ్ళని వాళ్ళు ఆత్మరక్షణ చేసుకునే బాధ్యత వాళ్ళు తీసుకోవాలనేది పిల్లలు ఎలా అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఇంతమంది పార్టిసిపెంట్స్ అనేవి వచ్చారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, మరి పిల్లలు ఎంతకంటే ఇంతగా ఉత్సాహంతో మరి ఇటువంటి పోటీలో పాల్గొనవలసిన అవసరం ఎంతనో ఉంది. మరి ఎందుకంటే కరాటే అనేది చాలా ప్రాచీనమైంది, అందరూ కూడా చాలా మంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి నల్లబాబు శాన్షా వాళ్ళు వాళ్ళ జీవితాల్ని దారపోసి మరి పిల్లలందరినీ కూడా ఈ రోజున ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కోచింగ్ ఇస్తున్నారు అంటే వాళ్ళు ఈ ఆటలో లీనమైపోయి ఉన్నారు. కరాటే పట్ల వాళ్ళ సిన్సియారిటీ కానీ డెడికేషన్ కానీ నిజంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ కూడా వదులుకుని, ఎందుకంటే సమాజంలో అనేక సాధించాలని అనుకుంటాయి, కానీ స్పోర్ట్స్లో కరాటేలోనే మేము పిల్లల్ని ఒక చిరస్థాయిగా గుర్తుకుపోయేటట్టుగా వాళ్ళు వాళ్ళు ఆత్మరక్షించుకోవడానికి కరాటేలో వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి, ఆ శిక్షకులుగానే మేము మిగిలిపోవాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కూడా దాంట్లో కమిట్మెంట్తో చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, మరి ఇటువంటి పోటీలు ప్రతి ఏటా కూడా మా ఏలూరులో జరుగుతున్నందుకు మరి నేను ఎంత స్పాన్సర్ చేసినా దీనికి బోలంత ఖర్చు అవుతుంటుంది. నా వంతు సహకారం నేను అందిస్తున్నాను. అలాగే కొంతమంది దాతలు అందిస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళు చేసే కార్యక్రమంలో ప్రతి దాంట్లో కూడా నా సహకారం అందిస్తానని చెప్పి, అలాగే ట్రైనింగ్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ కోచెస్ అందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, మరి దీంట్లో ఇవాళ ఎవరైతే పార్టిసిపెంట్స్ గెలుస్తారో వాళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తూ, మరి ఏదైతే నాకు కూడా చిన్న స్వార్థం ఉంటుంది, నేను ఏదైతే ఏలూరు బడేటి కప్ స్పాన్సర్ చేస్తున్నానో అది ఏలూరు జిల్లా వాళ్ళకే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
50 సంవత్సరాలుగా కరాటే జీవితంగా, కరాటేకి జీవితాన్ని పణంగా పెట్టి కరాటేని ఉద్యోగం చేస్తూ కూడా కరాటేని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టి ఒక మంచి స్థాయికి వెళ్ళిన రాజుగారి నిర్వాహకుల తరపు నుంచి మేము కోరుచున్నాము. Very youngster, very dedicated person, karate జీవితం అని ముందుకు ఎదుగుతున్న విఎండి ప్రవీణ్కి మా All India Karate Association sorry ఈ స్థాయికి వచ్చిన సుమన్కి ప్రత్యేకంగా కంగ్రాట్స్ చెప్తున్నాము నిర్వాహకుల తరపు నుంచి, అలాగే కరాటే ఇండియా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఏకేఎఫ్ జడ్జి
అలీ గారు. హలో, ఎంఎం హైదరాలీ గారు ఉన్న వయసులో 50 సంవత్సరాల కరాటేకి జీవితాన్ని అంకితం.
ఒక ఆడపిల్ల ఫిఫ్త్ డ్యాన్ సాధించడం అంటే not a joke. 40 సంవత్సరాల వయసు పట్టేస్తుంది. అలాంటిది చాలా చిన్నతనంలోనే ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన రాధాకి మేము మా యొక్క బ్లెస్సింగ్స్ జీవితకాలం ఉంటాయని హార్డ్ వర్క్ చేశారు. అలాగే ఇంకా సీనియర్ ఇన్స్ట్రక్టర్స్.
Thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.